అబ్బో, ఎందుకు? ఏయ్! అబ్బో, ఎందుకు? ఏయ్! ఏయ్! ఏయ్, ఇదిగో. ఎందుకు కొడుతున్నా?
చంపేస్తే మర్యాద ఉంది. వెళ్ళు వెళ్ళిపో మర్యాద వెళ్ళిపో.
ఆ? సరే ఆగు, సరే సార్, నన్ను మూతి మీద కొట్టాడని చెప్పి నీ మీద ఆగు,
నీ మీద కేసు పెడతావు చూడు.
నా బేసిన్ తీసుకొని సరే పో.
సరే పో.
ఈ వారం తీరుతానా? ఆగు, నువ్వు మా బేసిన్లు చీరలు ఇసురు కొట్టావుగా.
పూలు పెట్టు, పూలు పెట్టు, పూలు పెట్టు, పూలు పెట్టు.
ఆగు, ఏందే ఫోటో దిగు నువ్వు బరిగొట్టి. ఆగు, ఆగు, ఏందే ఫోటో దిగు నువ్వు బరిగొట్టి. ఆగు.
తలకాయ బాగా తల్లా అంబిడి కొడుకేమున్నావు ఏంద్రియ? తలకాయ బాగా తల్లా అంబిడి కొడుకేమున్నావు ఏంద్రియ? ఏది బరిగొట్టి సీమాత్రం పెళ్ళిళ్ళు ఏందయ్యా? ఏది బరిగొట్టి సీమాత్రం పెళ్ళిళ్ళు ఏందయ్యా? ఎవడ తొంకొల్లు అంటావు?
సరే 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 సరే.
ఎవడ తొంకొల్లు అంటావు? చెప్పు.
శ్రీమంతం చేసినట్టు ఫోటోలు దిగితే సరిపోతుంది.
సరిపోయిద్ది.
ఆ ఫోటో
ఒరే బరిగొట్టి శ్రీమంత్రం ఏంద్రా? బరిగొట్టి శ్రీమంత్రం ఏ లంబిడి కొడుకు లోన్ తీసుకుంటే ఎవడు బరిగొట్టుకు లోన్ అంటే సాధ్యం రా?
బరిగొడ్లు లోన్ ఎందుకు తీసుకున్నా మరి? సరే సార్, లోన్ తీసుకున్న శ్రీమంతం చేయరా?
మరి శ్రీమంత్రం ఎవడం చేస్తారంట్రా? అరే శ్రీమంత్రం ఎవడం చేస్తారంటారు?
నువ్వు తండ్రి స్థానంలో ఉండి
ఏంద్రా నువ్వు మాట్లాడేది? ఏమో
మరి లోన్ ఎట్ట తీసుకుంటావు?
ఓన్లీ పుచ్చిపోయినా
అరే లోన్ అంటే బరిగొట్టుకు లోన్ తీసుకుంటారు, మరి శ్రీమంత్రమే చేస్తారంట్రా?
ఎట్ట తీస్తా నువ్వు లోన్? ఎట్ట తీస్తా చెప్పు.
శ్రీమంత్రం చేస్తారంటారు ఏంద్రి నువ్వు చేసే
ఇగో ఇవన్నీ
నువ్వు ఏమీ చేయకపోతే ఎలా తిరిగిద్ది లోను?
పని? అరే
ఇగో చదువుతున్నా బాబాయ్, సీరియస్ చదువుతున్నా నీకా?
అరే నీకు ఏంద్రి పిచ్చి కళ్ళు ఏంద్రా?
ఏందే చెప్పు పెద్దోడివే.
ఏంద్రియా ఏంద్రియా ఏంది ఏంద్రియా
కాదు, మనొస్తే పెళ్లి చేయమన్నాడు, ఫోటోలు దిగితే సరిపోయిద్దిగా.
కూర్చొని
ఏంద్రియా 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 బరిగొట్టు శ్రీమంత్రం
నిజమైన శ్రీమంతం కాదు, ఇట్లా మార్చుకుంటే
తండ్రినా
తండ్రి కాదు బాబాయ్, లోన్ శాంక్షన్ అయింది నీకు.
లోన్ ఛానల్స్ మాకేం సంబంధం రా?
మొన్న నుంచి అవుతున్నా 50,000 కట్ సార్, కట్ చేయండి సార్, లేకపోతే
నీ లోన్తో డొక్కలా పడుతున్నాయా అనుకున్నావు? ఏంద్రా ఏంద్ర నేను 50,000 కట్టేది నీకు?
పెళ్లి చేయమంటే చెయ్యవు.
ఏంద్రా నీ పెళ్లి చేసేది?
మరి నువ్వేం చేయవా?
ఏంద్రా ఏంద్ర నువ్వు మాట్లాడేది?
ఇదిగో ప్రశాంతంగా ఒక మాట, ఒక మాట,
యో
తలకాయ బాగా తల్లా అంబిడి కొడుకేమున్నావు ఏంద్రియా?
ఒక మాట.
తలకాయ బాగా తల్లా అంబిడి కొడుకేమున్నావు ఏంద్రియా? ఏంద్రి తల తలకాయ ఉన్నాడు, తలకాయ లేనివాడు.
దాని మీద శ్రీమంతం జరిగినట్టు నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, చెయ్యి పట్టుకో, ఫోటో తీస్తాడు.
ఏంద్ర ఏంద్ర మేము పట్టుకునేది? అరే మేము పట్టుకునేది ఏంద్రా? ఏంద్రా ఏంద్ర మేము పట్టుకునేది ఏంద్రా?
పట్టుకోరా, చెరో 25,000 50,000 సార్.
కరువు పొడతాలా ఏంద్రా మీ 25,000 50,000 అంటావు ఏంద్ర నువ్వు అసలు?
కాదు, ఇప్పుడు 50,000 లోన్ తీసుకున్నాగా మీ బర్రెల మీదగా.
మాకేం పనిరా? మాకేం ఏమయ్యా నువ్వెట్లా సారవే? ఏంది నీకు నువ్వెట్లా ఉద్యోగాలు చేస్తారా?
ఓ ఒక్క ఫోటోనేగా, ఏమైంది ఫోటోలో?
మీరు ఏం ఉద్యోగాలు? ఏంది ఏది బరిగొట్టి సీమాత్రం పెళ్ళిళ్ళు ఏందయ్యా? ఏది బరిగొట్టి సీమాత్రం పెళ్ళిళ్ళు ఏందయ్యా? ఏంది ఏంద్రా అంబడి కొడుకు నువ్వే చేస్తుందా?
యా లోన్లు అయ్యా,
ఏం చేస్తుంది? తలకాయ లేదా?
లోన్ స్కీములు ఇయ్యి.
నువ్వు మనిషి కదా? ఏంది అది చేస్తే నువ్వు చేసుకొస్తావు? ఏంది ఏంది నీ ఉద్యోగం పోతే మాకేం
పోయింది, నీ వల్ల పోయిద్ది.
పోయింది అందుకేగా
లేకపోతే
నా వాళ్ళ మాట్లాడు.
మరి కూడా రెండు అమ్మి ఆయనకి మరి ముందా ఈయన తీసుకెళ్ళి కట్టేయండి. డబ్బులు ఎంత?
ఎదుగురా కట్టేసేదా? ఎదుగురా ఎదుగురా కట్టేది ఎవరికి ఇచ్చారా?
డబ్బులు 50,000 లోను, డబ్బులు లోన్ తీసుకున్నావుగా సార్, నువ్వు కట్టవుగా.
ఎవరికి ఇచ్చారు నువ్వు? ఎవరికి ఇచ్చారు? మాకేం పని?
నీకు మర్యాద
లేదు
మేము కట్టాం ఇప్పుడు.
కూడదు. నువ్వు ఆఫీసర్ అని
చెప్తున్నాగా,
ఏం చేస్తావు?
ఊరుకుంటున్నావు.
నువ్వు గాజులు పట్టుకో ఫస్ట్.
ఆ చేస్తావు నువ్వు ఏ ఇటు
నువ్వు తర్వాత గాజులు పట్టుకో.
ఫోటో ఫోటో తీస్తాకే.
మా ఫోటో కూడా చూద్దా మాకు.
మేము బరిగొడ్లు శ్రీమంత్రాలు ఇచ్చేసే ఏంద్రా ఏంద్రయ్యో? మేము బరిగొడ్లు శ్రీమంత్రాలు ఇచ్చేసే ఏంద్రా ఏంద్రయ్యో? మేము పిచ్చోడువా?
అయ్యో నిజంగా చేయమాట్లా,
మేము పిచ్చోడువా?
బర్రెలు లోన్ తీసుకోవట్లే నువ్వా?
ఫోటో కోసమే.
లోన్ తీసుకుంటే లోన్ తీసుకుంటే అవి బరిగొడ్లు లోన్ తీసుకుంటారా?
లోన్ తీసుకుంటున్నావు లేదా? అయ్యా బరిగొడ్లకి శ్రీమంతం లోను, పెళ్లి కానుక అన్నీ ఉన్నాయి.
మేము ఎవరు ఈ చీర కడతాడంటారు ఎవడన్నా? ఎవడన్నా
చీర పైన వేస్తామే బాబా. సరే ఆగు.
ఈ చీర కడతాడా?
చీర కట్టవా?
బరిగొడ్డు చూడు, బరిగొడ్డు చీర కడతాడా?
చీర కట్టవా?
ఎవడన్నా శ్రీమంత్రం చేస్తాడంటారు.
500 చీర, కొత్త చీర.
చీర కడతాం కాదు.
ఎవరు చేసేదా? ఎవరా ఎవరా తొంకోళ్ళు అంటావు?
సరే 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 సరే.
ఎవరా తొంకోళ్ళు అంటావు? మీరు చేసే పనులు
కొత్త చీరని పాడు చేస్తున్నావు నువ్వు. ఇట్లా ఇటు పట్టుకో.
నువ్వు మా మర్యాద చదువుతున్నా,
కొత్త చీర ఏంద్రా?
మరి
నువ్వు చీర మార్చుకోండి
ఏంద్రా చీర మార్చేది?
మారు మేము మారం.
సార్. చీర దీంట్లో వేసి పొట్టుకో.
చీర మారుతారా? ఏంద్రా ఏంద్ర కొట్టుకునేదా?
ఎందుకు పట్టు మేము పట్టుకో.
2 లక్షలు శాంక్షన్ అయింది బాబాయ్.
ఏంద్ర కొట్టుకునేదా?
మారవా నువ్వు?
మేము మారో మారో.
ఎందుకు మారవు? డబ్బులు కట్టేది సార్కి.
25,000, 25,000 కట్టండి.
చంపేస్తాను నేను కట్టేది. ఏమన్నా నీకు మర్యాద కొడతావు? మర్యాద దక్కుతుంది నీకు కూడా. ఎలా ఏది పట్టుకునేది?
ఫోటో దిగు.
ఏంది పట్టుకునేది? ఏంది పట్టుకునేది?
సార్ సార్ ఈయన
లేదా నాకు దొడుకో.
ఏంది మాట్లాడతాడు?
ఆగాగు.
ఏ నాకు దొడుకు గాజులు లేతే చీర కట్టి గాజులు దొడుకు.
పట్టుకో, చేయి పట్టుకో.
నీకు మేము దొరుకుతావా? ఏంది పద్ధతి లేక మాట్లాడుతున్నావు?
ఏయ్ నీకు ఇంకా జాతర బుద్ధి లేనుడా?
లోన్
నీకు ఇంకా జాతర బుద్ధి లేనుడా?
లోన్ కట్టవా?
శ్రీమంతం చేయవా?
మా దగ్గర రావుతా ఎత్తుకొస్తున్నావు నువ్వు.
నిన్ను చీరలు కట్టుకోమంటలేదు మేము, చీర మార్చుకోమా.
అరే బరిగొడ్డి శ్రీమంతం చేసేదిరా. ఎవడన్నా ఉందా?
ఎడ చేశారు బరిగుడ్గా?
స్కీమ్ లేదా? స్కీమ్ లేదా?
ఏడన్నా ఉందా?
ఎడ చేశారు?
ఏడన్నా ఉందా?
లోన్ లేవు బరిగొడ్లకి.
ఏడన్నా లోన్లు ఉంటే
ఏడంటే ఉంటాయి
మరి శ్రీమంతం లోను
లోన్లు ఉంటారా? లోన్ శ్రీమంతం లోనా?
శ్రీమంతం లోను తర్వాత
శ్రీమంతులు
ఒరే ఎవడన్నా ఎగతా చేస్తాడు మమ్మల్ని? ఏంద్రా
ఎవరిని?
బరిగుడ్డు
శ్రీమంతం లోన్ ఏంద్రా?
యో కొత్త వచ్చినాయి అవన్నీ.
యో ఉన్నాయి.
కొత్త కొత్త మాకు వద్దురా, కొత్త కొత్త మాకు వద్దురా.
కమ్మలు ఎందుకు వేయించా? ఇన్సూరెన్స్ దిగుతా నువ్వు?
ఏ ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్ రావాలి.
కమ్మలు ఎందుకు వేయించా నువ్వు?
సత్య సత్య ఇన్సూరెన్స్ వచ్చిందిరా.
కమ్మలు వేయించి ఇన్సూరెన్స్ వచ్చిందా నువ్వు వేయించింది?
వచ్చిందిరా, వచ్చిందిరా.
వచ్చింది వచ్చింది.
మరి అది స్కీమే కదా?
చేస్తే వస్తాయి.
అయితే అయితే
కాదు సార్, అది స్కీమేగా.
స్కీమే.
మరి ఇది కూడా స్కీమే.
ఏంద్రా చీర కడతారా మార్చుకోరా?
మాకెత్త ఇది
5 అదిగో ఆ చీర కూడా మీకే.
ఏంద్రియా మార్చేదే ఏంద్రియా? లేకపోతే మాకు
ఇగో ఎక్కు
మాకెత్త
ఇది దేవుడు కావాలా?
సార్
ఎవడన్నా
మాకెత్త
సరే సార్, అంతేగా సార్.
ఎవడన్నా ఎవడన్నా బరిగొడ్డు చీర
దీన్ని కట్టేసి తీసుకెళ్ళాను సార్, నా సంబంధం లేదు.
నిన్ను కట్టేసి తీసుకెళ్తే నువ్వు దారికి రావులే.
ఎవరు కట్టేస్తారు?
తీసుకెళ్ళాను సార్, వీళ్ళు మాట వింటలేదు.
ఎవరు సార్ నీకు మర్యాద
కట్టేసేది కట్టేసేది కట్టేసేది.
కాదు
మర్యాద.
బరిగొడ్లు తోలుకెళ్ళాను సార్, రండి సార్. సార్ బరిగొడ్లు తోలుకెళ్ళా సార్, బరిగొడ్లు మేద్దాం రా. నువ్వు ఫోటో దిగు. ఆగు, ఏందే ఫోటో దిగు నువ్వు. బరిగొడ్డు ఆగు, ఆగు, ఏందే ఫోటో దిగు నువ్వు. బరిగొడ్డు ఆగు. బరి మీద సరే నువ్వు దిగుగా సార్, నేను బరి మీద చేరేస్తాను, నువ్వు ఫోటో దిగు.
చంపేస్తాం. ఎలా
ఫోటో దిగుతాడులే.
ఏం సార్ ఏం చేస్తుంటే?
బర్రె కూడా ముందుకు వస్తుంది, దానికి కూడా ఇష్టమే.
ఏం చేస్తుంటే నీకు మర్యాద మర్యాద కూడా నీకు కూడా సార్.
సార్ సార్ చూడు మాట సార్, మాట ఇగో ఇన్ఛార్జ్ డబ్బులు కట్టించుకోండి సార్.
ఇక మర్యాద ఏంద్రా?
సరే 50,000 కట్టు.
ఏంద్రా డబ్బులు కట్టేదా?
50 వేలు నువ్వే తింది సార్, నేను చదువుతున్నా.
నీ డబ్బులు కట్టాలి, నీ డబ్బులు కట్టాలి, డబ్బులు కట్టాలి,
ఇగో ఈయనే తింది డబ్బులు, 50,000 తింది ఈయనే.
50,000 కట్టు,
డబ్బులు కట్టాలి, నేను డబ్బులు కట్టాలి నీకు.
కట్టు 50,000 కట్టు.
డబ్బులు కట్ట ఏంటంటే కట్టేది?
ఈయనకి 15 వేలు 25,000 ఇచ్చాడు ఈయనకి.
కట్టేది
ఎవరికి నాకు ఇచ్చా, నాకు ఇచ్చా,
నీకు నీకులా?
కట్టా
ఎవరికి ఇచ్చా?
సార్ లేదా?
అంత అబద్ధాలు, అంత అబద్ధాలు,
నేనా
ఫోటో దిగు పట్టుకొని.
చంపేస్తాను. అంత అబద్ధాలు ఎవరు నువ్వు?
సార్? వీళ్ళిద్దరు కలిసి చెరో 25,000 తీసుకున్నారు సార్, నన్ను పెట్టమన్నారు లోను. ఇప్పుడు నిజం చెబుతున్నా,
చెప్పేది ఏయ్
మీరు ఎందుకు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు? ఒక ఫోటో దిగుదానికి ఏమైంది నీకు?
ఏంది ఫోటో దిగదు?
చీర పట్టుకో.
ఏం దిగదు? ఏమై దిగవు.
దిక్కుండా సార్. నువ్వు వెళ్ళి అనుచ్చి, నువ్వు వెళ్ళి సార్ దిక్కుండా సార్, నువ్వు వెళ్ళి సార్ దిక్కుండా సార్.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
నువ్వు కొట్టు సార్, కొడితే ఇటు నుంచి ఎస్ఐ ఇక్కడ తీసుకెళ్తాం అంతే. సరే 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 సరే, ఆగు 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 ఆగు. ఎస్ఐ ఇక్కడ తీసుకెళ్ళి
మీరు ఎన్ని చేసినా కానీ ఇవాళ ఈ చీర పట్టుకుని నువ్వు ఫోటో దిగాల్సిందే,
సార్ సార్ నీకు వదిలేదు లేదు చెబుతా నేను.
దిగాల్సిందే. లేకపోతే ఇవాళ వదిలేదు లేదు.
వెళ్ళి సార్, నువ్వు కొట్టు, ఆయన కొట్టు, నేను వీడియో తీస్తా నిన్ను.
కొట్టాలి మాట్లాడమని ఆయన లెక్క సార్ అయిన తర్వాత మర్యాద ఇస్తున్నాడు.
నువ్వు ఫోటో దిగవా? దిగవా? దిగాల్సిందే. దిగకపోతే 50,000 కట్టు.
సార్ కొట్టు సార్, నేను వీడియో తీస్తాను, కొట్టని. నువ్వు కొట్టు, నీ ఎవరిని నేర్పిస్తా నేను. కొట్టు.
ఇదే ఈసారి
ఇటు నుంచి ఇట్టే వస్తారు పోలీసులు చెప్పొచ్చు ఆల్రెడీ మేము లోన్ కట్టలేదని.
రాని రాని రాని
డబ్బులు సార్ అట్ట కాదు, డబ్బులు తీసుకొని కట్టించుకోండి సార్.
ఎవరు?
నువ్వు 50,000 కడతావా లేదా?
నేనెందుకు కట్టాలి?
సరే ఫోటో దిగు, పట్టుకో పట్టుకో పట్టుకో.
అదే నీ దగ్గర నీ దగ్గర నీ దగ్గర నేను పట్టుకోను, నేను పట్టుకోను, నీ దగ్గర.
సరే సార్, సరే చీర పాడేస్తున్నారుగా
ఏంటి 500 ఆ చీర పడేస్తున్నావేంది?
అమ్మ ఏంది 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 నీ చేత ఫోటో దిగదు.
సార్. ఇగో ముందు ఆయన కట్టేయండి.
ఎవడు కట్టేస్తా?
ఈయన ఈయనే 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 మెయిన్ సార్, ఈయనే మెయిన్, ఈయనే
ఎవడు కట్టేస్తా? ఎవడు కట్టేస్తా?
నువ్వే చేస్తుంది.
ఈయనే తీసుకోమంది.
ఎవడు కట్టేస్తా?
నువ్వు
ఎందుకు కట్టేస్తా? ఎందుకు కట్టేస్తా?
కొడతావా నన్ను ఇప్పుడు?
ఎందుకు కొడతావేంది?
నా మీద కొత్త నాకు నువ్వు కొడతావా నన్ను ఇప్పుడు?
ఏంది? ఎందుకు కొడతావేంది?
నా మీద కొత్త నాకు నువ్వు
ఏంది? ఏంది మీదకి వచ్చేది?
వీడియో తిను.
సరే సార్ నేను తీస్తా, నువ్వు ఎందుకు వెళ్ళి ఆయన మీదకి ఎందుకు వెళ్ళి చెప్పు.
ఏంటి ఏందో ఈడే తీసే. ఎందుకు ఎందుకు వచ్చాడా? ఎందుకు వచ్చాడా?
ఎందుకు వచ్చాడు?
ఎందుకు వచ్చాడా?
డబ్బులు తీసుకున్నావుగా, కొట్టు.
నీవే నీ డబ్బులు చంపేద్దాం అనుకున్నావు.
సార్ ఈయనే ఆ రోజు 50,000 తీసుకున్నారు సార్.
తీసుకొని ఎంత మాట్లాడుతున్నావు నువ్వు? ఆ చీర తీసుకో, బర్రె మీద చేద్దాం, చీర తీసుకో.
నువ్వు ఇగో సరే బరిమే కదా సార్.
ఏ పని?
సార్ నేను ఏమి వేస్తా ఫోటో ద, ఆగు వేసుకో దిగు, ఆగు దిగు, వేస్తా దిగు, ఫోటో వేసుకుని దిగు.
ఏంద్రా ఏంద్రా ఏంద్రా? ఎవడు తిరిగి మాట్లా? ఎవడు మీద
చీర కప్పాయి, చీర కప్పు నేను గాజులు పెడతా.
మార్చుకున్నట్టు మార్చుకో మార్చుకో, ఆగు. చీర వేసుకో, చీర పైన
ఏంద్రా?
పని చెయ్యి, నీ మీద చీర వేస్తావు, నేను
వేసుకో, అర్థమైందా
ఎవడి మీద?
గాజులు పెడతా నీకు. ఫోటో దిగు ఒకటి.
ఎవడి మీద? నాకు పూలు పెట్టు, తల పూలు పెట్టు, నాకు పూలు పెట్టు, తల పూలు పెట్టు. సంతకాలు నీళ్ళు పెట్టానా?
సార్? ఈయనే తీసుకురమ్మా సార్ లోను.
సంతకాలు నీళ్ళు పెట్టా.
నా బర్రెలు ఉన్నాయా?
నీ చెప్పావా?
బర్రెలు నీకు లేవు,
మేము చెప్పానా?
నాకున్నాయా? ఈయన డబ్బులు తీసుకుని సార్.
ఏ నీ తీసుకున్నాడు ఏంద్రా?
ఇప్పుడు దబా ఎత్తున్నాడు అంతా, మీరు
ఎవరు తీసుకున్నాడు? ఎవరు
నువ్వు డబ్బులు తీసుకుని ఇన్ని మాటలు
వసూలు చేసుకోండి.
ఎవరా ఎవరా?
మాట్లాడు కరెక్టేనా?
నీ తీసుకున్నాను నేను డబ్బులు. డబ్బులు
డబ్బులు తీసుకుని కొట్టడానికి వస్తున్నావా మనుషుల్ని?
డబ్బులు ఇస్తావా శ్రీమంతం చేస్తావా?
నేనేం చేయను, నాకు అవసరం లేదు. నీ డబ్బులు ఎందుకు వెళ్ళరా?
ఎందుకు చెయ్యు?
ఎందుకు వెళ్ళరా? ఎందుకు వెళ్ళరా?
శ్రీమంతం చెయ్యి ముందా, స్కీమ్ వస్తుంది.
ఏ ఏంద్ర సీమ? ఏ శ్రీమంత్రం చేసింది, శ్రీమంత్రం చేసింది. బరి కొట్టు. ఎవరు దొంగల?
నువ్వు చెయ్యు ఇప్పుడు, చెయ్యవా?
చాలు చాలు.
తీసుకెళ్ళండి సార్, తీసుకెళ్ళండి ఆయన.
ఏం తీసుకెళ్ళారు? చేయి పట్టుకోమరా, చేయి పట్టుకోమరా.
ఓ ఆఫీస్ కాడికి వెళ్ళి చెప్పు,
నిన్ను జీప్లో వేసుకెళ్తావు ఇప్పుడు మర్యాద రాకపోతే.
ఎవడు ఆడేసుకోలేదు? ఎవడు?
ఆఫీస్ కాడికి వెళ్ళండి ఇద్దరు, ఆఫీస్ కాడికి వెళ్ళండి.
ఏ ఆఫీసు? ఆఫీసు. మేము రావు, మేము రావు, మేము రావు.
ఆ మాట ఆడ చెప్పండి, ఆ మాట ఆడ చెప్పండి ఆఫీస్ కాడ, ఆ మాట ఆడ చెప్పండి ఆఫీస్ కాడ. ఆయన జాబ్ పోయిందని చదువుతున్నా, బరిగొడ్లు అమ్మేస్తాను, మొత్తం అమ్మేయాల్సి వచ్చింది బర్రెలు నీయే
పోనీ పోరా. ఎవడురా ఎవడిరా? రే ఏయ్
అమ్ముకోవాలి, నువ్వు వెళ్ళిపోవాల్సి వచ్చింది, నీ ఇష్టం.
ఆఫీసు.
చంపేత్తక మాట నోట మాట చంపేస్తా నిన్ను.
నువ్వా? సరే,
సరే చూద్దాంగా.
ఏమనుకున్నా మర్యాద గల్లు.
ఎందుకు సార్, ఎందుకు చంపుతా,
ఎందుకు ఏంద్రా ఏంద్రా
ఆ చీర కప్పాయి మీద
ఎందుకు చంపుతా, ఎందుకు ఎందుకు కారణం
ఏంద్రా ఏంద్రా
50,000
చెప్పు సార్ గో.
ఏంద్రా కారణం ఏంద్రా ఏంద్రా ఏంద్రా?
ఈయన మాట నేను చెప్తున్నాను, అటెంట్ మాట కేసు పెట్టారు దీని మీద.
నీ దగ్గర డబ్బులు తీసుకున్నానా? ఎందుకు ఎందుకు పెడతారా?
మర్డర్ కేసు పెట్టించి నీకు
మళ్ళీ
ఎందుకు పెడతా?
పోలీస్ స్టేషన్ లో పెడతా.
ఎందుకు కొడుతున్నా?
ఎందుకు పెడతారా? ఎందుకు పెడతా?
సరే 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 సరే.
అప్పుడు నీకు బుద్ధి వచ్చేది.
ఈ దొంగ చేలేసుకుంటే మా దగ్గరికి వస్తావు?
నువ్వు ఎంత చేస్తున్నా చెప్పు నన్నా.
దొంగ చేస్తావు చంపేస్తా నిన్ను.
సరే సార్,
మర్యాద మర్యాద
మొత్తం చూస్తున్నాలే.
ఇక లేదు సార్.
ఇప్పుడు నిన్ను పోలీస్ స్టేషన్ లో కూర్చోబెడతాను, చూస్తా ఉండు.
ఏ మిమ్మల్ని రావద్దన్న అసలు.
ఏంది డబ్బులు కట్టండి.
ఏంద్రా ఏంద్రా ఈ కోకలే, ఈ కోకలేంది, ఈ గాజులేంది, తమ్ముడు పగలేంద్రా? ఈ కోకలేంది, ఈ గాజులేంది, తమ్ముడు పగలేంద్రా? ఏంద్రా మా ఎంబడి పడతారు ఏంద్రా?
మరి
అయ్యా
ఏంద్రా శ్రీమంత్రవా?
సీమంతానికి ఏం తీసుకొస్తారు?
ఎవరికిరా?
ఇదిగో కాబట్టి గడ్డిపప్పు కూడా తేడా.
ఎవరికిరా? బరిగా బరికి శ్రీమంత్రం మా బరిగుడ్లుగా మా బరిగుడ్లు చేయను.
చెయ్యవా? ఆడపిల్లలకి ఎట్ట చేస్తున్నారా?
ఏ ఆడపిల్ల ఆడవాళ్ళు కాబట్టి చేస్తారు.
అవునయ్యా, శ్రీమంతం చేస్తున్నారు. స్కామ్ డబ్బులు లోను.
బరిగొడ్లు చేస్తారా? బరి ఏ మాకు అవసరం లేదు లోను.
మరి కూడా ఆడదేగా.
లోన్లో
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి లోన్లు? అన్ని ఇదిగో తుమ్మినా లోన్ ఇస్తున్నా, నీకు తెలుసా?
ఏ
రేపటి
చెప్పు.
ఏంద్రా
రోజు నీ బర్రె కందనుకో,
100 లోన్లు.
100 లోన్లు మాకు మేము అడిగామా?
కంటే లోన్ ఇస్తారు.
మేము అడిగామంటాం నేనేమన్నా మేము అడిగామా?
నువ్వు అడగరా? అడిగావు సార్ ఈయన. నువ్వు అడిగావు,
అడిగావు,
నిన్ను అడిగామంటా? కంపెనీ కొడుకు నువ్వే
ఈయన అడిగింది.
అడిగాడా?
చేస్తుంది. ఏ సార్ నీకు కూడా ఆడు చెప్తుంటే నువ్వు చెప్తావు ఇయ్యంది, ఆడు చెప్తుంటే నువ్వు చెప్తావు ఇయ్యంది, నీ ఉద్యోగాలు ఏంది, మీరేంది?
మజాక్ చేస్తున్నావు?
నువ్వు ఒక్క ఫోటో దిగితే ఇన్ని మాటలు ఉండవుగా.
ఎలా అసలు మేము దిగాలి?
చీర కప్పుకోపోయినా
సార్ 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 కొట్టుకుంటే సార్ సార్ ఇట్లా ఇద్దరు మార్చుకుంటే
ఏ చీర ఏ చీర కప్పుకోమంటే నాకు అవసరం? ఎవరు ఎవరు చీర పట్టుకుంటావు? ఎవరు మమ్మల్ని పట్టుకోమంటావు?
పట్టుకోవా?
పట్టుకోరా.
కట్టు 50,000 కట్టు నువ్వు 50,000.
ఎవరికి ఇచ్చావు? 50,000 ఎవరికి ఇచ్చావు? మాకు ఇచ్చావు మాకు ఇచ్చావు నువ్వు?
ఎవరు మీకే ఇచ్చిన 50,000 సార్.
మీకే
నువ్వు ఇచ్చావా? సాక్ష్యం ఏమైనా ఉందా?
సాక్ష్యమా?
సాక్ష్యం ఏమైనా ఉందా?
మీ ఇద్దరు ఈ తగాదాడుతున్నారు కాబట్టి తీసుకుని తీయలేదు సార్,
ఎవరు తీసుకున్నాడు రా?
నువ్వు
అదే సాక్ష్యం
రే నువ్వు ఒరే ఎదవా, ఇలాంటి మాట్లాడిరా నువ్వు దొంగ రాసుకెళ్ళరా.
డబ్బులు తీసుకుని నాటకాలు ఆడుతున్నావు నువ్వు.
సార్. బర్రెల టీవీరా సార్, బర్రెల టీవీరా సార్.
ఏంద్రా నువ్వు దొంగ రాసుకెళ్ళరా. ఏంద్రా ఏంద్రా బరిగొడు, ఏ బరిగొడు, ఏ బరిగొడు, ఏ
సార్ నువ్వు వద్దు, నువ్వు ఈ పట్టుకోగా.
నువ్వు కాముకుండు.
అసలు బరిగొడు పట్టుకోను, నువ్వు పట్టుకోను.
నేను సార్ మీరు ఫోటో తీయాలి సార్ మా బరిగొడ్లు అని చెప్పి నేను శ్రీమంతం తీసుకుంటాను.
ఎవరు తెస్తా? ఎవరు తెస్తా ఫోటో? ఫోటో ఎవరు తెస్తా?
బర్రె బర్రెని
ఎవరు తెస్తా? ఎవరు తెస్తా?
తమలపాకులు ఇటు సార్ బరిగొడ్లు నీకు అగో నీకు మాకు సంబంధం లేదు.
ఎవరు తెస్తా? బరిగొడ్డు కాడికి రావద్దు, నీకు మా సంబంధాలు తెలియదు.
నేను ఒక బర్రెగాడికి వెళ్తానయ్యా.
ఏ మా బరిగొడ్డు కాడికి ఆడికి వెళ్తానికి లేదు, వెళ్తానికి లేదు.
నీ బర్రెని పేరు రాస్తుందా? యాడ రాస్తుంది పేరు నీ బర్రెని?
ఇగో ఇవన్నీ మాయే, మా బరిగొడ్డు ఈయన
ఇవా ఫోటో ఇవుగా
ఒక బర్రె ఫోటో ఇవా?
ఈయన ఫోటో ఈయన నేను ఎలా
సార్. ఫోటో ఎత్తాక ఇంత బాధపడుతున్నాడు మరి 50 లాట్ తీసుకున్నాడు అడగండి.
50,000.
50,000 తీసుకుని నువ్వు చూసావంట.
ఏంది నువ్వు ఫోటో తీస్తే నీకేంది
ఏంద్రా 50,000 అంటావు దొంగ?
మరి ఫోటో దిగడానికి ఇబ్బంది ఏంది నీకు?
ఏంద్రా నేను తీసుకుని నువ్వు చూసావా? ఏంద్రా 50,000 అంటావు?
ఇప్పుడు? కాదు, మీ సంబంధం లేదుగా.
ఎవరు 50,000
నేను వెళ్ళి ఒక ఫోటో తీస్తాను.
ఎంత తీస్తావురా? ఏంద్రా రే ఏంద్రా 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 నీకు ఎన్నిసార్లు చెప్పి మా బరిగొడ్డు ఫోటో తెస్తావు, మా బరిగొడ్డు ఫోటో తెస్తాను అంటావు.
నీకేమైంది? ఏయ్! నువ్వు
కొడుకుని చంపేస్తారు నిన్ను. ఏమనుకున్నావు?
చూస్తున్నా, అన్నీ చూస్తున్నా.
ఏమనుకున్నావు?
సరే
ఏం చేస్తావంటే చూస్తే ఏం చేస్తా?
నువ్వు
ఏం చేస్తావు?
సరే నువ్వు వెళ్ళు వెళ్ళు.
నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళే రోజులు దగ్గర పడ్డాయి నీకు.
ఏం చేస్తావు? ఏంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళేది?
సరే కొట్టు, నువ్వు
కొట్టు
పోలీస్ స్టేషన్కి
కొట్టు
కొట్టు,
వెళ్ళేది
కొట్టు. సాయంత్రం కాలం పోలీసులు రాకపోతే నీ ఇంటికి అప్పుడు చెప్పు.
ఎందుకు వస్తారా? ఎందుకు వస్తారా?
ఆఫీసర్ని కొడతావు నువ్వు?
ఆఫీసర్ లెక్క నువ్వు లెక్క.
సమాధానం చెప్పు.
ఏంది నీ సమాధానం చెప్పేదే?
అయ్యా నేను తీసుకోలేదు అని చెప్పు ఆయనకి.
ఎన్నిసార్లు చెప్పాలరా? ఎన్నిసార్లు చెప్పాలి?
100 సార్లు చెప్పాలి నువ్వు.
ఏ నాకేం పని నీకు చెప్తాను, నీకు సమాధానం
100 సార్లు చెప్పాల్సిందే.
డబ్బులు తీసుకుంది నువ్వేగా,
చెప్పాలి. నేను తీసుకున్నానట.
నువ్వు
అరే దొంగ,
నువ్వు తీసుకోవాలా?
ఎన్నిసార్లైనా కానీ నువ్వు
నేను తీసుకున్నానట దొంగ
నువ్వు చెప్పు,
ఫోటో దిగేదాకా నేను
దొంగ
ఆయన తీసుకోవాలా?
ఊరుకో.
దొంగ.
తీసుకోవాలా
నిజం చెప్పు, నువ్వు చెబుతున్నా.
ఏంద్రా ఆ పెద్ద ఆయన మీదకి ఏంద్రా? ఏంద్రా ఆ పెద్ద ఆయన మీదకి ఏంద్రా? పెద్ద ఆయన మీదకి తీసుకున్నాడు ఓట్లు నువ్వు చూసావా?
ఈయన కూడా ఉన్నాడు ఆ రోజు.
నువ్వు ఇచ్చా మాకు, మాకు ఇచ్చా, మాకు ఇచ్చా, మాకు ఇచ్చా ఉంటా, మాకు
మేము చూసి సార్ లేదు సార్ ఈ రకం చేస్తుంటే
నువ్వు ఫోటో దిగుతావా దిగవా?
ఇచ్చా ఉంటా. దొంగ రాసుకే అసలు నీకు సిగ్గులేదురా. ఇంద్ర మాయంపడు పడతావు ఇంద్ర. ఛే, నీ జన్మే జన్మరా. ఛీ,
నువ్వు ఎన్నన్నా
సార్ తిట్టుకో తిట్టుకో
ఎవరు నువ్వు రాసుకెళ్ళి?
తిట్టినా కొట్టినా కానీ లాస్ట్ నువ్వు ఫోటో దిగాల్సిందే, దిగాల్సిందే.
ఏ నేను దిగను, దిగను,
సార్. సార్
దిగకపోతే
వెళ్ళిపో,
ఇగో
కుదరదు.
వెళ్ళిపో, వెళ్ళిపో.
ఆయన ఒప్పుకోడు కదా, ఆ బర్రె అది వస్తుంది పా, ఆడేద్దాం సార్, రాండి సార్.
ఏ బర్రా, ఏ బర్రా, ఏ బర్రా, ఏ బర్రా, ఏ బర్రా, అసలు ఏంద్ర నువ్వు? ఏంద్ర అసలు నీ ఉద్దేశం ఏంద్రా? ఏంద్ర అసలు నువ్వు ఏమనుకున్నా? మీరు కొడుకు ఏమనుకున్నావు?
ఈ ఫోటో ఇవా?
ఏమనుకున్నావు? ఏరా ఈయన ఈయన మీరు కొడుకు చంపేస్తా అనుకున్నావు.
ఫోటో ఇవా? సరే గాజులు పట్టుకో,
ఈయన మీరు కొడుకు చంపేస్తా అనుకున్నావు.
సరే గాజులు పట్టుకో, గాజులు నా చీర పట్టుకో.
గాజుల చీరలు తెలా? ఏ గాజుల చీర మర్యాద కూడా తెలా?
ఎట్ట వెళ్తారు?
ఎవరు గాజుల చీరలు?
డబ్బులు ఇవ్వకుండా ఎట్ట వెళ్తారు?
దిగడానికి
ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చావు?
నీకు 100 సార్లు చెప్పాను, నీకు ఇలేదా?
డబ్బులు ఎవడు కడతాడు?
సరే ఇలా సరే ఇలేదు కదా సార్, ఫోటో దిగుతాం, ఏమైంది
చంపేస్తా నిన్ను, మర్యాదగా మర్యాద కూడా.
ఫోటో దిగుతాం,
నీకు?
ఎవరు? నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు, అవసరం లేదు దగ్గర.
ఏమైంది? సహాయం చెయ్యి. తీసుకోలేదా?
నువ్వన్న పట్టుకో, పట్టుకో, అరే
ఎవరు చీరలు తెచ్చి మామూలు
పట్టుకో, ఫోటో దిగు.
మేము దిగరా.
సరే నువ్వు వెళ్ళు, నీ ఎవరు నువ్వు వెళ్ళు సార్, వెళ్ళలే సార్.
ఇగో
చంపేస్తే వెళ్ళిపోయింటు మర్యాద కూడా దిగా.
నీకెందుకో మేము వెళ్ళి బరి కొట్టు నీయా ఈ కూడా నీయానా?
ఫోటో దిగితే
నాయే నాయే నాయకాక నీయా, నాయకాక నీయట్రా.
సరే నువ్వు పైకి వస్తాను సార్, ఇప్పుడు వెళ్ళి ఆఫీసర్ చెబుతాము
ఇద్దరు కొడుకు చంపేస్తా అనుకున్నావు.
నీకు కంప్లీట్ ఇస్తే మటుకి
నీకు, ఆగు, మీ ఆఫీసులో చెప్పి నీ ఎవరిని తెరిపిస్తావు చెబుతున్నా,
కంప్లీట్ కాదు, నువ్వు ఏ చేసిన చచ్చిపోతావు నా చేతిలో. ఇకెళ్ళు మా ఎంపటి పడద్దు అని చెప్పాను చేతిలో. ఇకెళ్ళు మా ఎంపటి పడద్దు అని చెప్పాను నీకు.
అంతేనా?
అంతే అంతే.
అంతేగా. నువ్వు లోన్ కట్టకుండా ఏడదాకా వెళ్ళు, నీ ఎవరు బాబు అప్పుడు ఎప్పుడు దాకా నువ్వు లోన్ కట్టాల్సింది నువ్వు అంతే.
ఏ లోన్ కట్టాలి నీకు? నీ లోన్ నాకేమి ఇచ్చావురా?
నువ్వు ఎన్ని నాటకాలు వేసినా కానీ
నాకేమి ఇచ్చా? ఏమిచ్చా?
నువ్వు నిద్రపోతా కూడా వెళ్ళి చెబుతున్నా నేను.
లోన్ కట్టకుండా పోవడానికి కుదరదు.
ఏం లోన్ ఇచ్చా? ఏం లోన్ ఇచ్చా?
50,000 ఇచ్చాడుగా.
ఏ నువ్వు ఇచ్చా? ఆడిచ్చాడా? దొంగల మీ ఇద్దరు దొంగలయ్యి నువ్వు ఆఫీసర్, ఆడు
ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చాడు? నువ్వు
మీ ఇద్దరే తీసుకున్నారు,
దొంగ ఆఫీసర్ అయ్యి మా
మాకు ఇచ్చాడు ఎప్పుడు?
మీ ఇద్దరికే.
మీద పెడతానికి వచ్చారా?
సరే సార్, సార్ రా రా రా, ఆయన వెళ్ళని
సరే
ఆఫీసర్ వచ్చా?
వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు ఏడకి వెళ్తావు వెళ్ళు.
సరే వెళ్ళు వెళ్ళు.
ఏంద్రా?
నిన్ను నీ ఎవరిని తేల్పించి సరే ఆఫీసర్ని తీసుకురా, ఆఫీసర్ని తీసుకురాకపోతే నువ్వు బేషన్లు
పోరా నువ్వేం చేస్తా పోరా.
నిన్ను పోలీసులు పట్టి
అన్ని బేషన్లు విసిరేస్తావు, నువ్వా చీరలో బేషన్లు విసిరేస్తా.
మా ఆదర్శ
సరే రా సార్, వాళ్ళు చెబితే కానీ నీ ఎవరిని తేల్పిస్తాను. ఎందుకు ఎందుకు కొడుతున్నా?
చంపేస్తే మర్యాద ఉంది. వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో, మర్యాద
సరే ఆగు, సరే సార్
సరేలే,
వెళ్ళిపో.
నన్ను మూతి మీద కొట్టాడని చెప్పి నీ మీద ఆగు,
నీ మీద కేసు పెడతావు చూడు.
నా బేషన్ తీసుకొని సరే పో, ఈ వారం తీరుతానా ఆగు, నువ్వు మా బేషన్లు చీరలు ఇసురు కొట్టావుగా.
సరే పో.